మీలో ఎవరికైనా కోవాలు చేయడం పర్ఫెక్ట్గా వచ్చా? నాకైతే రాదు, కానీ చాలాసార్లు చేద్దాం అనుకున్నాను కానీ రాదని పక్కన పెట్టేశాను. ఏదైనా కళ్యాణం వచ్చినా కక్క వచ్చినా ఆగదంటారు కదా, అందుకేనేమో వీటి టైం వచ్చింది. ఏమండోయ్ బాగున్నారా? కోవాలు అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. అసలు కోవా చేద్దాం అనుకున్నాను కానీ ప్రాసెస్ ఎక్కువ అయినా మనకు రాదు కదా అని చేయలేదండి. నేను టీ తాగేసి వచ్చే లోపే పొయ్యి మీద పెట్టిన పాలు లీటర్ పాలు కాస్త అర లీటర్ పాలు అయిపోయాయి. మా వారు చూస్తే తిడతారని నేను వెంటనే ఈ ప్రయోగం చేద్దామని కోవా ట్రై చేద్దామని కోవా ట్రై చేశానండి. అర లీటర్ పాలు కూడా దలసరుగున్న ప్యాన్లోకి తీసుకున్నానండి. లేదు దలసరుగున్న ప్యాన్ తీసుకోకపోతే మనకి కోవా అనేది అడిగడేస్తుందని అందుకే తీసుకున్నాను. అడ్జస్ట్ అనేది తీస్తూ ఉండాలండి కోవాకి. ఇప్పుడును కోవా అవ్వడానికి పెద్ద టైం అయితే పట్టలేదు, ఎందుకంటే లీటర్ పాలు అర లీటర్ పాలు అయిపోయాయి కదండి, అప్పుడే చెక్కబడిపోయింది. చూడండి పేస్ట్లా బెలా వచ్చింది కదా. ఇంకా కొంచెం సేపు అయితే మనకు కోవా అనేది ప్రిపేర్ అయిపోతుంది. లీటర్ పాలకి నాకు పావు కేజీ పంచదార పడిందండి. పాలు ఆల్రెడీ తీయగానే ఉంటాయి కాబట్టి పంచదార ఎక్కువ వేసుకోవద్దు. అనుకోని చేస్తే ఏది బాగాలేదండి, అనుకోకుండా చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చాయి. మా వారితో తిట్లు తినకుండా తప్పించుకున్నాను. మీరు మాత్రం లైక్ మాత్రం మర్చిపోద్దే. బాయ్ అండి.